ఫ్రెండ్స్, ఇప్పుడే అందరి వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు, చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదాం. దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవని, ఇది వైద్య మోసమని స్పష్టీకరణ. ఆటిజం చికిత్సలో స్టెమ్ సెల్ థెరపీ వినియోగంపై సుప్రీంకోర్టు శనివారం కీలక ఆదేశాలు జారీ చేసింది. దీనికి ఎలాంటి శాస్త్రీయమైన ఆధారాలు లేవని స్పష్టం చేస్తూ ఆమోదం లేని విధానాన్ని వైద్యపరమైన మోసం, ఇక మాల్ ప్రాక్టీస్ పరిగణిస్తామని తేల్చి చెప్పింది. తీర్పును సుప్రీం అదేగా తీర్పును ప్రముఖ వైద్య నిపుణులు స్వాగతించారనమాట. ఎందుకంటే జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ are మహాదేవన్లతో కూడిన ధర్మాసనం ఈ తీర్పు అయితే ఇచ్చింది. ఆమోదం పొందిన క్లినికల్ ట్రయల్ వెలుపల రోగులపైన స్టెమ్ సెల్స్ వాడటం అనైతిక పేర్కొంది. ఆ శాస్త్రీయంగా నిరూపణ కాని చికిత్సను రోగులకు ఒక హక్కుగా డిమాండ్ చేయలేరని కోర్టు అనేది వ్యాఖ్యానించింది. తప్పుడు నమ్మకాలతో రోగుల చికిత్స పొందడం వైద్య నైతికతను పూర్తిగా ఉల్లంఘించడం ధర్మాసనమే అభిప్రాయపడింది. సుప్రీంకోర్టు నిర్ణయంపైన ఢిల్లీ ఎయిమ్స్ న్యూరాలజీ అధిపతి డాక్టర్ మంజారి త్రిపాఠి హర్షం వ్యక్తం చేశారు. ఆటిజంతో పాటు ఇతర నరాల సంబంధిత సమస్యలకు స్టెమ్ సెల్స్ థెరపీ పనిచేస్తుందనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. కానీ కొన్ని ప్రైవేట్ ల్యాబ్లు ఆరు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వసూలు చేస్తూ రోగులను మోసం చేస్తుంది అని ఈ తీర్పు ఇంకా ఇంకా ముందుగా ముందు వచ్చే ఉండాల్సి అయితే ఉండేదని ఆమె అన్నారు. గతంలో ఇక రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నేషనల్ మెడికల్ కమిషన్ కూడా ఆటిజం చికిత్సకు స్టెమ్ సెల్ థెరపీ సిఫారసు చేయడం లేదని స్పష్టం చేసింది. ఇటీవల ఐసీఎంఆర్ నివేదిక కూడా ఇదే విషయాన్ని తేల్చి చెప్పిందని ఎయిమ్స్ పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ డాక్టర్ అయితే సైఫ్ అలీ గులాబీ ముఖ్యంగా గులాటి తెలిపారనమాట. సారీ, అయితే స్టెమ్ సెల్ పైన పరిశోధనను సుప్రీంకోర్టు వ్యతిరేకించలేదు, కానీ నియంత్రిత క్లినికల్ ట్రయల్స్ రూపంలో పరిశోధనను కొనసాగించమని స్పష్టం చేసింది. ఈ ట్రయల్స్లో పాల్గొనే స్వేచ్ఛ రోగులకు ఉంటుందని, ఆటిజం ఉన్న ఎలుకలపై తాము పరిశోధన చేస్తున్నామని, అందుకే క్లినికల్ ప్రాక్టీస్కు మాత్రమే దీనిని వాడరాదని డాక్టర్ గులాటి వివరించారు. ఆటిజం చికిత్సలో స్టెమ్ సెల్ థెరపీ వినియోగం పైన సుప్రీంకోర్టు శనివారం కీలక ఆదేశాలు జారీ చేసింది. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని స్పష్టం చేసింది. ఆమోదం లేని ఆ విధానాన్ని వైద్యపరమైన మోసంగా పరిగణిస్తామని తేల్చి చెప్పింది. ఈ తీర్పును ప్రముఖ వైద్య నిపుణులు అయితే స్వాగతించారన్నమాట.